ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్, ఎన్డీఏ ప్రభుత్వం కూలిపోతుంది అని ఏఐ సి సి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే తెలిపారు. దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు పొరపాటున జరిగిందని తెలిపారు. ఇది మైనార్టీ ప్రభుత్వం అని, ఎప్పుడైనా పడిపోయే అవకాశం ఉందని చెప్పారు. కానీ తాము ప్రభుత్వం పడిపోవాలని కోరుకోవడం లేదని స్పష్టం చేశారు. దేశ ప్రజలకు మంచి జరగడం కోసం తాము ఎలాంటి నిర్ణయాలైనా తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Okay friends, thank you.